తెలుగుదేశం పార్టీ జనసేన బహిరంగ సభ భారీ స్థాయిలో విజయవంతమైందని, దీన్ని చూసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి భయానికి గురయ్యారని, రానున్న ఎన్నికలలో వన్ సైడ్ ఎలక్షన్ జరగబోతోందని Tirupati కి చెందిన తెలుగుదేశం పార్టీ నాయకులు సుగుణమ్మ, నరసింహ యాదవ్లు జోస్యం చెప్పారు. Tirupati ప్రెస్ క్లబ్లో గురువారం ఉదయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో టీడీపీ నాయకులు మాట్లాడుతూ జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తుతో రెండు వేల ఇరవై నాలుగులో జరగనున్న ఎన్నికలలో భారీ స్థాయిలో గెలిచి అధికారం చేపట్టనుందని తెలియజేశారు. ఎంతో అనుభవజ్ఞుడైన పరిపాలనా దక్షత కలిగిన చంద్రబాబు నాయుడు సారథ్యంలో ప్రజలకు సంక్షేమ పథకాలతో రాష్ట్రం అభివృద్ధి జరుగుతుందన్నారు. జగన్మోహన్ రెడ్డి వైసీపీ నాయకులతో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ను ఎంతో బాధ పెట్టే విధంగా విమర్శించారని, దానికి రానున్న ఎన్నికలే సమాధానం చెబుతాయని అన్నారు. ఎవరూ ఊహించని విధంగా కనీ విని ఎరుగని స్థాయిలో టీడీపీ జనసేన బహిరంగ సభ విజయవంతమైందని రాష్ట్రంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు యావత్తు హర్షం వెల్లబుచ్చుతున్నారని తెలిపారు. తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ పొత్తు కుదుర్చుకున్నది అధికారం కోసం కాదని, రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసమేనని పేర్కొన్నారు. నేడు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి విధ్వంస పరిపాలనపై ప్రజలు విసుగెత్తిపోయారని తెలిపారు. అందరూ తెలుగుదేశం పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారని అన్నారు. తెలుగుదేశం ప్రభుత్వం హయాంలోనే సమాజంలో అన్ని కులాలు, వర్గాల వారికి సముచిత న్యాయం దక్కిందని తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో శ్రీధర్ వర్మ, మనోహరాచారి తదితరులు పాల్గొన్నారు.
ఇంత భారీ ఎత్తున కనీ విని ఎరుగని స్థాయిలో అక్కడ బహిరంగ సభకు ప్రజలు హాజరు కావడం, దాన్ని చూసి తాడేపల్లి ఏదైతే ఉందో భూకంపం వస్తే ఏ విధంగా దద్దరిల్లుతుందో ఆ విధంగా భయభ్రాంతులకు గురయ్యారు ముఖ్యమంత్రి. ఎందుకు చెప్తూ ఉన్నామంటే ఆ సభ ద్వారా ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ అటు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి ఆ సభలో చెప్పిన తీరు ఏ విధంగా ఈ రాష్ట్రంలో రాబోయే ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తు కుదుర్చుకుందో, ఈ రాష్ట్రం కోసం తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు పరిపాలనా దక్షత, ఆయన రాజకీయ అనుభవం, పరిపాలనా అనుభవం క్రోడీకరించుకొని ఈ రాష్ట్రంలో ముందుకెళితే తప్ప ఈ యొక్క ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి విధ్వంస పరిపాలన పరిపాలనను సరిచేసే వ్యక్తి ఒక్క చంద్రబాబు నాయుడు గారే అనే విధంగా పవన్ కళ్యాణ్ గారు చెప్పారు.
ప్రజల్ని కూడా ఏ ఒక్క వర్గం వారిని కూడా సుముఖంగా ఉంచినటువంటి దాఖలాలు లేవు. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రభుత్వంలో బాధలు, కష్టాలు, మానసిక క్షోభ అనుభవిస్తున్నటువంటి వాళ్ళే. వీళ్ళందరూ కూడా ఈ రోజున ఏకమై ఏకమై రా కదలిరా సభలతో చైతన్యవంతమై నిజం గెలవాలి సభలతో, నిజం ఏంటి, నిజం గెలవాలి అనే ఒక నమ్మకంతో, అదేవిధంగా యువగళం పేరుతో చేసినటువంటి మన నారా లోకేష్ బాబు గారి సభలతో ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా కూడా సిద్ధమయ్యారు. జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించడానికి సిద్ధమయ్యారు.